పోయినా ఇప్పుడు మీరు కలపలేదుగా పురుగు మందు, ఏం పురుగు అయితే కనపడట్లే నాకు, ఆశలో లేదు, ఎడలేదు, ఏమి ఆకు కింద కూడా ఇంకా ఇప్పటివరకు ఏం కాలే.
కలపలేదు. లేదు లేదు.
ఇప్పటికి పదం పదమూడు రోజులు అయింది అంటున్నారు, ఇంకా రెండు రోజులు మూడు రోజులు ఉన్నా నాకు తెలిసి ఏం కాదు. ఇది పదిహేను రోజులు పైన ఆగుతుంది కదా. ఇది కొట్టి ఎన్ని రోజులు అయిందమ్మా? దీనికి కొట్టి పన్నెండు రోజులు అయింది. కొట్టినప్పుడు ఎంత ఉంది తోట? ఎంత ఉంది? ఇది కొట్టినాక బాగా కొంచెం దగ్గరికి వచ్చి నేను పడట్లో బాగా వచ్చిందా?
బాగా
ఇవి ఆకులన్నీ మెత్తగా వచ్చినాయా?
నీ పంట కూడా మంచిగా వచ్చింది ఇప్పుడు.
పంగలు బాగా వస్తున్నాయా?
కలర్ వచ్చింది మంచిగా, కలర్ కిందకి కొమ్మలు పలుకుతున్నాయి మంచిగా
గూడ కానీ
వస్తున్నాయి.
ఇక మీకేందంటే గూడ రాలటం కానీ అవన్నీ ఏమి ఉండవు. పోయినా ఇప్పుడు మీరు కలపలేదుగా పురుగు మందు, ఏం పురుగు అయితే కనపడట్లే నాకు, ఆశలో లేదు, ఎడలేదు, ఏమి ఆకు కింద కూడా ఇంకా ఇప్పటివరకు ఏం కాలే.
కలపలేదు. లేదు లేదు లేదు
ఇప్పటికి పదం పదమూడు రోజులు అయింది అంటున్నారు, ఇంకా రెండు రోజులు మూడు రోజులు ఉన్నా నాకు తెలిసి ఏం కాదు.
ఏం కాలేదు.
ఇది పదిహేను రోజులు పైన ఆగుతుంది కదా. కొమ్మ అయితే వస్తుంది కదా మంచిగా, ఆకులు మెత్తగా వస్తున్నాయి కదా.
వస్తుంది వస్తుంది.
ఇప్పుడు ఈ చెట్టు అంటే ఇట్లుంది నీకు మామూలుగా నువ్వు అటు సైడ్ పోతే ఈ మీకు ఇది పదిహేను రోజులకే కొట్టుకోండి కళ్ళు మూసుకొని, మీ తోటలు ఎక్సలెంట్ ఉంటాయి, అసలు ఇబ్బంది లేదు.
ఏం రోగం లేదు, ఏం లేదు.
ఐదు ఆరు వేలు అవుతుంది మీకు. ఇప్పుడు మీరు రాసుకుంటారా మామూలుగా? రాయరుగా. ఎంత అవుతుంది మందులు, ఎంత అవుతున్నాయి అని ఐడియా ఉందా?
మాకేం తెలుస్తుంది, వాళ్ళు ఇచ్చినంతనే మేము తీసుకున్నంతనే.
రాయట్లేదు కదా. ఇప్పుడు ఇప్పుడు మనం అమ్ముకుండేది మన చేతిలో లేదు మందు. ఇప్పుడు మనం అన్ని పండిస్తాం. ఇప్పుడు నేనున్నా, నేను మందు నా కంపెనీ సపోజ్ నేను ఏడు వందలకి ఎకరానికని నేను అమ్ముకుంటున్నా, రేట్ నేను పెట్టుకుని అమ్ముతున్నా. రైతున్నాడు ఇంత కష్టపడతాడు, పత్తి నువ్వు నువ్వేమన్నా నేను నా రేట్ ఇంత నమ్ముతున్నావా?
అమ్మ
అమ్మ కొనేది ఎంత కొంటున్నామో తెలవట్ల, అమ్మేది ఎంత చేస్తున్నామో తెలవట్ల. వర్షము కానీ భూమి కానీ అంత ప్రకృతి దేవుడు. ఇంత కష్టపడి మన చేతిలో కనీసం అరే ఖర్చు ఎంత అవుతుంది నాకు, నేను
ఒక్కొక్కడు కలుపు పెడితే పదిహేను వందలు ఉంది, ఐదు వందలు ఉంది ఇప్పుడు.
అదే నువ్వు ఈ రోజుకి ఎంత అయిందమ్మా నీకు ఖర్చు అంటే నువ్వు చెప్పగలగాలి. ఆ రోజు రైతు బాగుపడతాడు. ఇగో అయ్యా అమ్మా అయ్యా నాకు ఇప్పుడు నాలుగు ఎకరాలు ఉంది, నాకు నాలుగు ఎకరాలకి నేను ఈ రోజు వరకు ఇంత పెట్టుబడి పెట్టినా నీ మైండ్లో ఎప్పుడు మెదులుతుండాలి అది. కానీ మనకు తెలవట్ల. పెట్టుబడి అవసరం, కూలోళ్ళు అవసరం అయితే తీసుకొచ్చి పెడతాం, ఆ పని అయిపోద్ది. మందు కొట్టడానికి మనుషులు కావాలంటే తీసుకొచ్చి కొట్టిపిస్తాం, మనం కొడతాం, లేకపోతే మన పిల్లలతో కొట్టిస్తాం, ఎవరు లేకపోతే మనుషులు తెచ్చి కొట్టిస్తాం, ఆ పని అయిపోద్ది. కానీ ఈ రోజుకి ఎంత ఖర్చు అయింది అనేది లెక్క ఇక మన కూలి అంటే అసలే లెక్క.
లెక్క పెడతాం. ఇక అది పాయ అది
ఇక అంటే మనం ఒట్టిగా పని చేయాలా? నాకు ఇంత అయిందయ్యా, పదివేలు ఖర్చు అయింది నెలకి, సంవత్సరానికి నాకేమో ఇరవై వేలు వచ్చింది, కౌలు అన్నీ పోతే దాని దానికి అయినాయి అన్నట్టు ఉండాలా? లేకపోతే కౌలు అన్నీ పోయి కూడా నాకు ఎకరం మీద ఒక పదివేలు మిగిలినాయి, ఇరవై వేలు మిగిలినాయి అని చెప్పుకోవాలా? ఏడ చెప్తున్నాం?
ఏడ చెప్తున్నాం. నిరుడు కూడా మొత్తం పోయింది, ఏం దొరకలేదు. అట్టి మళ్ళీ అంత ఉన్న బంగారం గవర్నమెంట్లో పెట్టి ఫంక్షన్ చేస్తున్నాం.
అంత మాది రైతు కుటుంబమే, అన్ని కష్టాలు నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నా. రైతు రాసుకోవాలి. ఇవాళ నీ కూలి కూడా నువ్వు కూడా నువ్వు ఇంకొకరి దగ్గరికి పోతే నీ కూలి వస్తుంది కదా. నీ చేలో చేసినా ఇంకొకరి దగ్గర పోయి నీ కూలి వస్తుంది కదా. నా చేలోనే చేసినా కానీ నా కూలి ఒకరోజు మస్తరు వేసుకోవాలా పేపర్లో.
వేసుకొని పెడితే ఏం చేస్తారు?
ఇస్తారు.
వేసుకో ఇయ్యటం కాదు, మీకు చాలా లాభాలు జరుగుతాయి. ఇప్పుడు ఏమవుతుందంటే మీకు ఎంత లాభం వచ్చిందో మీకు తెలవట్లే, ఎంత లాస్ వచ్చిందో మీకు తెలవట్లే. మొత్తం అప్పు ఎంత ఉందంటే ఆ అప్పు ఎంత ఉందంటాం. అంటే ఎప్పుడు అప్పులు కట్టుకోవటానికి, బతకటానికి, పిల్లల్ని చదివించుకోవటానికేనా? మనకి ఇంత లాభం వచ్చింది, నాకు ఇంత లాస్ వచ్చింది. వచ్చే సంవత్సరం మీరు ఆలోచన చేసేటప్పుడు, ఇప్పుడు మీ వాడు ఉన్నాడు, కాలేజీకి పోతాడు, వాడికి ఫీజు ఎంత అయింది ఏంది అనేది ఐడియా ఉంటే సగం ఇప్పటికి పది యాభై వేలు ఫీజు అనుకో ఎగ్జాంపుల్, ఇరవై వేలు కట్టినా ఈ రోజుకి నీ మైండ్లో ఉంటుందిగా మా వాడికి ముప్పై వేలు ఫీజు కట్టాలి ఇంకా అని నీ మైండ్లో ఉంటుందిగా.
ఉంటుంది.
దాంతో నీ ఖర్చులో లేకపోతే నీ ఆలోచన మార్చుకొని తగ్గించుకోనో ఏదో ఒకటి చేసి వాడికి ఫీజు అయితే కట్టాలి కదా.
కట్టాలి.
అట్లాంటి ఆలోచనలు వ్యవసాయంలో కూడా వస్తాయి మీకు. అరే మందుకి ఎక్కువ పెడుతున్నాం మనం, అన్నీ రాసుకుంటావమ్మా, పురుగు మందులు అన్నీ రాసుకుంటావు, పదివేలు ఖర్చు అయింది అనుకో, కూర్చొని రాసేటప్పుడు అరే ఈసారి ఈ పదివేలు నేను ఒక రెండు వేలు తగ్గించుకుంటే ఛాన్స్ ఏమన్నా ఉందా అని ఆలోచన వస్తుందిగా. అదే రాయకపోతే ఇంక ఆలోచన ఏడొస్తుంది. అందుకు నేను చెప్పేది, ఆ పక్క చేను వాళ్ళని చూసి, ఈ చేను చూసి, ఈ చేను చూసి, నిన్ను చూసి నేను, నన్ను చూసి ఆయన, ఆయన చూసి ఇంకొకళ్ళు చేస్తున్నాం. కానీ ఎవ్వరు రాసుకోవట్లే. రాసుకోండి రాసుకోండి. నేను ఎందుకు ఇంత చెప్తున్నా అంటే, మేము ఇచ్చే ఏడు వందల రూపాయలకి ఇచ్చే మందు మీరు పన్నెండు వందలు పదమూడు వందలు ఖర్చు పెడితే తప్పితే మీకు దొరకదు అలాంటి మందు. దాన్ని కొట్టుకుంటే మీకు ఇదే క్వాలిటీ, ఇదే పెరుగుదల కానీ, ఇదే బలం కానీ, ఇన్ని రోజులు పురుగు రాకుండా
మేము కూడా ఎప్పుడు కొట్టలేదు సార్, అది ఎప్పుడు కొట్టలేదు.
ఉమ్.
ఈసారే తెచ్చి కొట్టినాం. మీరు మీరు కొట్టండి, మీరు కొట్టి చూసినాక మాట మీరు కొట్టతానికారు కొట్టండి చేయించిండ్రు.
ఆ, ఆ. నేను అదే నమ్మకం చెప్పి ఇచ్చిపోయిన వాళ్ళకి, మీరు హండ్రెడ్ పర్సెంట్ రైతుకు మేలు చేసిన వాళ్ళు అవుతారు, మీకు మంచి పేరు వస్తుంది, దేవుడు సల్లంగా చూస్తాడు, మా కంపెనీకి పేరు వస్తుంది, ఈ మందు ఇవ్వండి అని చెప్పి ఇచ్చిపోయింది. మళ్ళీ ఒకసారి చూద్దామని వచ్చిన.
ఇదే అదే మందు కొట్టాలా ఎర్రదిస్తారు ఇక.
ఇంకొకటి ఉంటుంది, మీరు ఈసారి పోయినాక మళ్ళీ మూడు రోజులు కదా, రేపో ఇయ్యాలు వస్తాయి వాళ్ళకి, పదిహేను పదిహేను రోజులకు మారుస్తాము. అందుకే మేము పదిహేను సేమ్ రేట్.
అది ఎట్లా పెట్ట అది ఎట్లా
మీకు ఎప్పుడైతే బాగా ప్రాబ్లం ఎక్కువ ఉంది అన్న రోజు దాకా ఇదే మందు, ఇంకొక నెల దాకా కూడా అదే మందు. అంటే ఇప్పటికి రెండు నెలలు అయిందా, ఇంకొక నెల అయినా అంటే మూడు నెలల దాకా కూడా మీరు ఆరు సార్లకు కూడా మీరు మూడు వేలు ప్లస్ నాలుగు వందలు, మూడు నాలుగు పన్నెండు, నాలుగు వేల రెండు వందల్లో మీకు ఇంకొక నెలలో కూడా పంట అయిపోతుంది ఏ మందు కొట్టకుండా.
అయింది.
ఎంత లాభం రైతుకి.
ఇంకొక నెలనే కొడతాం సరిగా అయిపోయి ఒక నెల దాకా వాడతాం.
ఒక నెల కానీ కొడితే మీకు దగ్గర దగ్గర నాలుగు ఐదు వేలల్లోనే మీకు అయిపోతుంది మందుకి. అన్ని పనులు కాదు నేను చెప్పేది, ఓన్లీ మందుకి తక్కువైనట్టేగా లెక్క.
అవు, మందు మందు
కొమ్మ అయితే వస్తుంది కదా మంచిగా, ఆకులు మెత్తగా వస్తున్నాయి కదా.
వస్తుంది వస్తుంది.
ఇప్పుడు ఈ చెట్టు అంటే ఇట్లుంది నీకు మామూలుగా నువ్వు అటు సైడ్ పోతే ఈ ఈ తోట యాక్చువల్గా కొంచెము నీళ్ళు తక్కువయ్యో ఏమో చిన్నగా ఉంది కొంచెం,
ఏం రోగం లేదు, ఏం లేదు. అవు తక్కువ మందు ఆనంది వర్షం లేక.
వర్షం లేక. వర్షాలు మీకు చాలా రోజులు పడలేదండి ఇక్కడ. అయినా మేము ఇక్కడే నిలబడి అమ్మ ఇక్కడ పనిచేస్తుంది కాబట్టి ఇక్కడికి వచ్చి వీడియో తీస్తున్నాం. మేమేమి వేరే దగ్గరికి పోయో ఇంకో దగ్గరికి పోయో నువ్వు నిలబడ్డావు వచ్చి వీడియో చేస్తున్నావు, మంచిగా ఉంది.
అక్కడ మంచిగా ఉంది, అక్కడ కూడా మంచిగా ఉంది.